ఫస్ట్ ఈత ఆవును కాకుండా రెండో ఈత ఆవు నుంచి మనము కొన్ని కొనుక్కరావాలి. ఫస్ట్ నాలుగైదు ఆవులను తీసుకొని వచ్చి కొంచెం కొంచెం అనుభవం అవుతుంటుంది మనకు. చిన్న లేగలను ఫస్ట్ ఈత అప్పుడు ఇబ్బంది అవుతుంది మనకు, అలవాటు లేకుంటుంది కాబట్టి. కనుక రెండో ఈత అప్పటి నుంచి కొన్ని ఆవులు తెస్తుంటే చేస్తుంటే మనం చేస్తుంటే అవి అవి ప్రొడక్షన్తో మనకు పెరిగి వస్తుంటాయి కదా. నాకు ఒక ఫార్టీ థౌజండ్ అట్లా మిగులుతున్నాయండి.
ఫార్టీ థౌసండ్ అన్ని ఖర్చులు
ఫార్టీ ఫార్టీ అంతే అండి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు వస్తున్నాయి.
Forty five.
మిగతా అన్ని ఖర్చులు అవుతాయండి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఆ వెనుక మీరు చూడొచ్చు అమర్నాథ్ రెడ్డి గారు. అమర్నాథ్ రెడ్డి గారి దగ్గర మనం ఇంతకుముందు వీడియో చేసినాం. పదహారు గుంటలలో ఒక dairy farm ను ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఏ విధంగా సెట్ చేసుకుంటే మనకు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది, దూడలను తీసుకుంటే బాగుంటుందా, ఆవులు తీసుకుంటే బాగుంటుందా, మొత్తం సెటప్ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, వాటర్కు ఇబ్బంది ఉన్నోళ్ళు మరి ఏ విధంగా వాటర్ ఫెసిలిటీ కల్పించుకోవాలి. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే dairy farm లో సీసీ కెమెరా కంపల్సరీ ఈ మధ్య కాలంలో అవసరం అంటున్నారు. మరి సీసీ కెమెరాకు కూడా ఎంత ఖర్చు అయిందనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు అర్థం కావాలంటే ఇంతకుముందు నేను లాస్ట్ వీడియో అమర్నాథ్ రెడ్డి గారి దగ్గర వీడియో చేసినాను. ఆ వీడియో నేను ఐకార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ వీడియో ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. పూర్తి వివరాలు వచ్చేసి మనము raithu అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే అండి.
సార్, మొన్న మనం ఒక వీడియో చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక పదహారు గుంటలలో ఒక raithu కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే dairy farm ఏ విధంగా స్టార్ట్ చేసుకోవచ్చు, అది తెలవాలంటే ఫస్ట్ మీరు ఏ విధంగా చేసారు స్టెప్ బై స్టెప్, అది ఒకసారి మన రైతుల కోసం స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పండి సార్.
నా పేరు అమర్నాథ్ రెడ్డి అండి. మాది మధురాపూర్ గ్రామము, ఫరూక్ నగర్ మండలము, రంగారెడ్డి డిస్టిక్ మాది. ఫస్ట్ ఏం చేసినామనంటే ఒక వేరే వాళ్ళు ఒక షెడ్ అమ్ముతున్నారు. అందులో ఒక పది ఆవులు ఉన్నాయి. పది ఆవులు ఉంటే నేను మా ఫ్రెండ్ కలిసి తీసుకున్నాము. దాంట్లో నుంచి మనకు ఒక ఐదు ఆవులు మాత్రం నేను తీసుకున్నా. దాంట్లో మనకు పని ఇచ్చినవి రెండు ఆవులు మూడు ఆవులే పని ఇచ్చినాయి, మిగతాయి పని ఇయ్యలే అన్నట్టు. ఫస్ట్ షెడ్ లేదండి నాకు, ఫస్ట్ అనుభవం అప్పుడే. అంతకుముందు బలరుండే అవి తీసేసినాము. తర్వాత ఆవులకు వచ్చిన తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్ల ఏం చేసినానండి, ఒక ఒక షెడ్ స్టార్ట్ చేసినానండి. ఒక షెడ్ తర్వాత మళ్ళీ స్టెప్ బై స్టెప్ ఇంకో షెడ్ అండి. అట్లా ఆవులు మనం ఏం చేసామంటే ఒక్కొక్కటి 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 తెచ్చుకుంటూ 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 ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను ఆవుల దగ్గర దగ్గర చేసినామండి. చేసిన తర్వాత మూడు స్టెప్పులు వేసినాం మొత్తం ఇదంతా కలిపి. మూడు వేసిన తర్వాత ఇంతకు మనకు దగ్గర దగ్గర ఒక థర్టీ వరకు పడతాయి అన్నట్టు. ఈ షెడ్లో థర్టీ ఆవుల వరకు పడతాయి. మనం ఇంకోటి ఏం చేసినామనంటే ప్రతి ఆవు ఈనిన తర్వాత లేగలు ఉంటాయి కదండి, మొగ మొగ ఉంటేనేమో అమ్మేసినాం మనము, ఆడి ఉంటేనేమో ప్రతిదీ అట్లే పెంచుకున్నామండి. ఒకటి కూడా అమ్మలే మనం ఆడిది. దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అవుతుంది మనం పెట్టి. ఎయిట్ ఇయర్స్ నుండి కూడా ఇప్పటి వరకు ఒక్కటి అమ్మలేదు. నైంటీ పర్సెంట్ కూడా ఆవులన్నీ ఇంటివే ఉన్నాయి, ఒక రెండు మూడు మాత్రం బయటికి ఉన్నాయండి.
ఓకే,
అయితే ఇట్లా ఇట్లా మనం స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయినాం అన్నట్టు. ఈ పదహారు గుంటలకు మనం ఏం చేసినామనంటే ఒక రెండు ఎకరాల గడ్డి పెట్టినాం. అంటే ఫస్ట్లో ఒక మడి రెండు మళ్ళు మూడు మడి ఇట్లా పెంచుకుంటూ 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 ఇప్పుడు రెండు ఎకరాల గడ్డి అండి. ఇప్పుడు నాకు ఈ ఆవులకు దగ్గర దగ్గర ఇరవైకి కూడా సరిపోతుంది ఆ రెండు ఎకరాల ఆవులు
సరిపోతుంది. అంటే మీరు గడ్డి ముందు పెట్టుకున్నారా, ఆవులు తెచ్చిన తర్వాత పెట్టుకున్నారా?
గడ్డి. ఫస్ట్ ఆవులు తెచ్చే ముందు ఒక మడి పెట్టినా అండి, పెట్టిన తర్వాత ఆవులు తెచ్చిన తర్వాత ఇక స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ పోయినా అన్నట్టు. పెంచుకుంటూ పోయి ఇప్పుడు రెండు ఎకరాలు గడ్డి వేసినాము. రెండు ఎకరాల్లో కూడా మనం ఏం చేస్తామనంటే గడ్డి నాటే ముందల ఒక్కొక్క మళ్ళీ నాలుగు ట్రిప్పుల ఎరువు వేసినండి. నాలుగు ట్రిప్పులు దూడల పశువుల ఎరువు ప్లస్ కోడెరువు ఒక ట్రిప్ వేసినండి. బాగా దున్ని మంచిగా సాలు కొట్టి పెట్టిన అన్నట్టు గడ్డి మంచిగా వస్తుంది. అప్పుడు ఈ పెండ ఉంటుంది కదా ఒకటిది, ఈ పెండ ఈ పెండ కూడా మనకు సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై ట్రిప్పులు అవుతుంది. ముప్పై ట్రిప్పులు కూడా నేను పశు పొలంలో పోసుకుంటా, అమ్మను నేను మా పొలంలో పోసుకుంటా.
మీ పొలంలో వస్తుంది.
ఒక మూడు ఎకరాలు నేను టూ ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నాండి అంటే ఆర్గానిక్, అంటే ఆ మూడు ఎకరాలలో కూడా నేను వేరే మందులు యూరియా, పొటాషు, డిఏపి, కలుపు మందులు కొట్టనండి. వాటితోనే నేను బియ్యం పట్టుకుంటున్నాను. పట్టుకొని అవే తింటా నేను. అవసరం ఉంటే బియ్యం అమ్ముతున్నాను నేను. ఫైవ్ థౌజండ్ ఉందండి బియ్యం రేటు. నేనేం చేస్తాను, ఇంకో థౌజండ్ ఎక్కువ పెట్టినా అన్నట్టు. ఎందుకంటే మనకు దిగుబడి తక్కువ వస్తుంది కదా ఆర్గానిక్ కాబట్టి, దిగుబడి తక్కువ కోసం ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ కాడికి సిక్స్ థౌజండ్కి పళ్ళ చొప్పున నేను అమ్ముతున్నాను అన్నట్టు.
ఆర్గానిక్ కాబట్టి.
అది అట్లా
ఓకే, అంటే మీరు దీని నుంచి వచ్చే ఈ పెండను కూడా ఉపయోగించుకుంటున్నారు.
చాలా ఉపయోగం. మనం చేస్తుంటే చేస్తుంటే అనుభవం వస్తుంది అది, కానీ మనము చేయకుండా అనుభవం రాదు అది. ఒకటేసారి మనం నాలుగు ఆవులు, ఆరు ఆవులు, పది ఆవులు తెస్తే మనకు ఇబ్బందులు చాలా అవుతాయండి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు రెండు ఇట్లా తెచ్చుకుంటే మనకు సెట్టింగ్ అవుతుంది అన్నట్టు. అట్లా ఆ విధంగా పెద్ద ఇబ్బంది ఏం లేదండి ఆవుల విషయంలో.
అంటే ఈ షెడ్డు ఈ స్థాయిలో వేసేంత వరకు ఎంత టైం పట్టింది సార్ మీకు?
అట్లా ఫస్ట్ వేసినప్పుడు ఈ షెడ్ వేసినానండి. ఈ షెడ్ తర్వాత మళ్ళీ ఆవులు పెరిగినాయి కదా, పిల్లలు పెరిగినాయి కదా, పిల్లలు పెరిగే కొద్దీ మళ్ళీ ఒక సగం వేసినండి.
అవును,
అట్లా ఇంక మళ్ళీ తర్వాత మళ్ళీ పెద్దగా అయినా కొద్దీ ఇంకో స్టెప్ వేసి మొత్తం వంద ఫీట్లు అయింది. ఇప్పుడు వంద ఫీట్ల షెడ్ అయింది. ఇప్పుడు ముప్పై ఆవులు, ముప్పై నుంచి ముప్పై ఐదు ఆవుల వరకు కూడా మనం మెయింటైన్ చేయొచ్చు.
వంద ఫీట్లు అయింది. ఇప్పుడు ముప్పై ఆవుల వరకు మనము. మీరు dairy farm పదహారు గుంటల్లో చేసిన అంటున్నారు కాబట్టి ఈ పదహారు గుంటలు మీరు సెట్ చేసుకోవడానికి మీకు ఎంత టైం పట్టింది?
అవును.
మరి ఈ సెట్ చేసుకునే టైంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది ఏమైందండి అని అంటే మనము ఫస్ట్ ఖాళీ ఫెన్సింగ్ వేసినామండి. ఫెన్సింగ్ వేసిన తర్వాత ఏం చేసినానంటే అంతా వచ్చి పశువులు తీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ సైడ్ మొత్తం ఫ్రీ కాస్ట్ చేసిన. ఇక్కడ అక్కడ అంతా ఫ్రీ కాస్ట్ చేసి ఆ కింది సైడ్ మొత్తం జాలి వేసిన అండి. ఇట్లా మూడు సంవత్సరాలు పట్టింది నాకు సెట్టింగ్ చేసుకోవడానికి, మూడు సంవత్సరాలు పట్టింది.
ఓకే.
ఈ అటు తర్వాత ఏం చేసినామనంటే చిన్న లాగలకు మొత్తానికి పాలు బంద్ చేసిన తర్వాత ఒకటి అది చేసినామండి. ఓ రెండు వందల గజాలు తీసుకొని జాలి వేయించి అందులో ఫ్రీగా ఇడిచి పెడతాం అన్నట్టు.
ఓకే.
దాంట్లో హౌజులు కూడా వేసినాం. హౌజులు ఒక ఆరు హౌజులు వేసి ఆరు లాగలు ఏడు లాగలకు అట్లనే గడ్డి వేస్తాం తింటాము, ఓ దాంట్లో దానాలు వేస్తాం తింటాము. అయితే ఇక సపరేట్గా మనం ఏం చేసినామంటే హౌస్ ఉంటుందండి, వాటర్ హౌస్ ఉంటుంది.
Okay okay.
Water house ఏముందనంటే మనకు దగ్గర దగ్గర పెద్దగా కట్టిన అది మూడు రోజులు కరెంట్ లేకపోయినా కూడా మనకు వాటర్ ఫుల్ ఉంటాయి, దాంట్లో సరిపోని వాటర్ ఉంటాయి అన్నట్టు. అట్లా బోరు చాలా ఫుల్ అండి.
అంటే బోర్ తక్కువ వస్తుందా సార్?
ఈ ఈ విలేజ్లో నాది టాప్ వాటర్. నాకు మధురాపూర్ విలేజ్లో నావి రెండు బోర్లు ఉన్నాయి. కాలం పోయినాడు నా బోర్ రాపలే. నా హౌస్ పక్కన ఏంటంటే ఒట్టిగడ్డి అండి, అది అదంతా ఒట్టిగడ్డి కూడా నేను స్టాక్ వేసుకుంటా అవసరం ఉన్నప్పుడల్లా.
అది మీరు పండించిందేనా లేదా?
నేను నేను ఒడ్లు పండించి నేను వేసుకున్నదే. నేను నేను గడ్లు కొననండి.
ఓకే ఓకే.
గడ్డి ఒట్టిగడ్డి మస్తు ఉంటుంది, నా దాన్నే మిగులుతుంది, ఇంకా గడ్డి అమ్మేస్తుంటా నేను. మస్తు గడ్డి ఉన్నది నాకు. ఏడు ఎకరాలు ఎనిమిది పది దాకా వరి నాటుతుంటా నేను.
మరి ఇప్పుడు మీరు వేసుకున్న తర్వాత ఇప్పుడు పదహారు గుంటల్లో ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవన్నీ వేసుకోవాలంటే మీకు ఒక మూడు సంవత్సరాల టైం పట్టింది.
అవును,
ఆ మూడు సంవత్సరాల టైం వరకు మీ దగ్గర ఆవులు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? అప్పుడు
అంటే పెరుగుతూ ఉన్నాయి, పెరగడం వల్ల వాటి పాల పైసలు వస్తాయి కదండి. అవో ఇవో చిట్టీలు వేసో అట్లో ఇట్లో వెలిసి మనం ఇంతో ఒకటో ఒకటో ఒకటి డెవలప్ అయింది అన్నట్టు.
ఓకే.
అట్లా ఓసారి మనకు ఈ ముందల ఇది లేకుండే అండి, ఈ ఈ ఈ ప్లాట్ఫామ్ లేకుండే.
ఈ ప్లాట్ఫామ్
ఇదేమైందంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చింది, ఇది సెవెంటీ థౌజండ్ ఇచ్చింది స్కీమ్లో, ప్రధానమంత్రి పథకం కింద ఉంటే మనం ఇంకో లక్ష యాడ్ చేసినాం దానికి, లక్ష డెబ్బై వేల రూపాయలు దీనికి అయినాయండి.
స్కీమ్లో
అన్ని షీకులు పెట్టిన అట్లా రౌండ్గా మనకు పదిహేను పదిహేను ఆవులు కట్టేయచ్చు దీనికి చుట్టుముట్టు మొత్తం రౌండ్గా కట్టేసేయచ్చు.
అవును, రౌండ్గా.
మనకు అదొకటి సేఫ్టీ ఉన్నది దీంతోన.
ఓకే.
మన కళ్ళకు కూడా వడ్లు మక్కలు అన్నీ వేసుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఆవులకు సంబంధించి మ్యాట్స్, డైరీ, మనకు మిల్కింగ్ మిషన్స్, తర్వాత ఇంకా వాటికి కావాల్సిన కొన్ని చాప్ కట్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా సార్.
అవును అవును అవును.
వీటిని అన్నిటిని మీరు వెంబడే తెచ్చుకున్నారా? ఇవి కూడా స్టెప్ బై స్టెప్ తెచ్చుకున్నారా?
లేదండి, అన్నీ కూడా స్టెప్ బై స్టెప్పే తెచ్చిన, ఒకటేసారి తీసుకురాలి నేను. ఏదైనా ఆవులైనా ఈ మ్యాట్లైనా మిషన్ అయినా ఇట్లా step by step step by స్టెప్పే తీసుకొని వచ్చిన. అట్లా
మ్యాట్లు కంపల్సరీ అవసరం అంటారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అవసరం అండి మ్యాట్లు, హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఎందుకంటే ఆవుల కాళ్ళు దెబ్బతింటాయి. ఇట్లా దెబ్బతినొద్దన్నప్పుడు ఈ మ్యాట్లు కంపల్సరీ అవసరం, కంపల్సరీ అవసరం.
కంపల్సరీ అవసరం.
క్లీన్ చేయాలండి ఎప్పుడు, రోజు క్లీన్ చేస్తే ఇబ్బంది ఉండదు. క్లీన్ చేయకపోతే అవి కూడా జారుతాయి, పెండ అనేది ప్యాక్ అవుతుంది కదా, ప్యాక్ అయినప్పుడు జారుతాయి.
ఎన్నిసార్లు క్లీన్ చేయాలి సార్?
డైలీ ఒకసారి క్లీన్ చేస్తే చాలు, ఒకటేసారి అండి అవసరం.
ఒకసారి క్లీన్ చేస్తారు. మన దగ్గర ఎన్నిసార్లు చేస్తారు సార్?
మన దగ్గర రోజు ఒకటేసారి చేస్తామండి.
ఒకటేసారి చేస్తారు.
ఇప్పుడు చేసేసినాము,
మళ్ళీ రేపు మార్నింగే.
రేపు మార్నింగ్ చేస్తాం మళ్ళీ అట్లా.
పాలు ఏ టైంలో తీస్తారు సార్ వీటిని?
పాలు ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ చేస్తామండి, సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ చేస్తాం.
ఎందుకు అట్లా పర్టికులర్ టైం పెట్టుకున్నారు అట్లా?
అంటే ట్వెల్వ్ అవర్స్ ఆవులకు అది ఒక సిస్టమ్ అన్నట్టు. మనం భోజనం చేస్తాం కదండి, ఈ టైంలో టిఫిన్ చేస్తాము, ఈ టైంలో వాటికి కూడా మనము ఈ టైంలో క్లీన్ చేస్తాము, కుట్టి వేస్తాము, ఈ టైంలో నీళ్ళు దాపుతాము అనేది వాటికి అలవాటు అయిపోయింది అట్లే. ఇక అవి ఆ టైంకు మనం ఇచ్చినప్పుడే దాన తింటాయి, మనం ఇచ్చినప్పుడే వాటర్ తాగుతాయి, అట్లా ఆ విధంగా ఉంటాయి అన్నట్టు.
అంటే మీరు పర్టికులర్గా ఇంత వాటర్ ఇవ్వాలి, ఇంత దాన ఇవ్వాలి, ఇంత గడ్డి ఇవ్వాలని ఇస్తున్నారా, లేదా మీరు అందాజ ఇచ్చుకుంటూ వెళ్తున్నారా?
లేదండి, మేము డైలీ ఎంత వేయాలో అంతే వేస్తాం. దాన కూడా డైలీ ఒక బకెట్ ఈ బకెట్ నిండా వేస్తామండి. డే డైలీ ఒకటే బకెట్ వేస్తాం ఒక్కొక్క ఆవుకు పది కేజీలు పడుతుంది నానబెట్టిన తర్వాత.
నిండా పది కేజీలు పడుతుందా నానబెట్టిన తర్వాత?
అట్లా అది డైలీ దాంట్లోకి అలవాటు అయిపోయింది అట్లా మేము వేస్తుంటే.
ఈ కుట్టి కొట్టడానికి మిషన్ మీకు ముందున్నదా? అది కూడా దీన్ని తీసుకొచ్చే టైంలో తీసుకొచ్చారు?
ఆవులు తెచ్చిన తర్వాత కుట్టి మిషన్ తెచ్చినండి.
ఫస్ట్ అయితే మామూలుగానే.
ఫస్ట్ లేవండి, ఫస్ట్ మేము కొట్టి మేపేది, బయట మేపేది, అవసరం ఉంటే గడ్డి కోసుకొచ్చి వేసేది అన్నట్టు. కానీ లేకుండే, తర్వాత తెచ్చిన నేను అది అట్లా.
ఓకే ఓకే సార్. ఇంకోటి సార్, ఇప్పుడు దానా గురించి మనం మాట్లాడితే చాలామంది దానా బయట కొనుక్కొచ్చే పెడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ కూడా.
అవును అవును.
కొనుక్కొచ్చి పెట్టడం వల్ల రైతులకు కొంత డబ్బులు మిగులుతలేవు కాబట్టి నష్టం అనే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మీరు కూడా దానా కొనుక్కొస్తున్నారా లేదా పండించుకుంటున్నారా?
లేదు సార్, నేను ఏం చేస్తాను అంటే మక్కలు అండి, మక్కలు మీకు చూపిస్తాను నేను. మక్కలు నేను మొత్తం మక్కలు నేనే పండించుకుంటా, నేను బయట తీసుకురాను. పత్తికల్లి, గోధుమ పిండి, ఒకటి కంది చున్ని, ఈ మూడు తెస్తాం మేము, బయట నుండి తెస్తాము.
బయట నుంచి.
మక్కలు లేదండి, మక్కలు నాకు ఫస్ట్ నుంచి అయినా వండుతున్నాయి.
మక్కలు కూడా ఈ మధ్య కాలంలో పండిస్తున్నారా ఫస్ట్ నుంచి?
మేము ఫస్ట్ నుంచి అయినా దాంట్లో మిక్స్ చేస్తాము. అది అందులో వేసేసి నానిపి మొత్తం మిక్స్ చేసేసి వేస్తాం అన్నట్టు. ఆ పరంగా నువ్వు మొత్తం కొనుక్కొని వచ్చేస్తే మనకేం మిగలదండి. పాల రేటు తగ్గిపోయింది, మనం బయటకేంచి అన్నీ తెచ్చేస్తే మనకేం మిగలదు. మనం కొన్ని చూసుకోవాలి.
ఇప్పుడు మక్కలు మీరు పిండి చేసేస్తారు, పిండి పట్టిస్తారా మీరు?
పిండి మేమే వేస్తామండి, గిరిని ఉంది మనకు ఉన్నది.
అది ఎంత ఎంత సార్ కాస్ట్ ఆ మిషన్?
దాని కాస్ట్ యాభై వేలు అండి, యాభై వేలు.
యాభై వేలు. అది మా అది ఉంటే మనకు కొంచెం బెటర్ అవుతుంది.
చాలా బెటర్ అవుతుంది. నువ్వు దానికి బయట కొనుక్కొచ్చే దానకు చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది ప్యూర్ ఎల్లో కలర్ ఉంటుంది అండి, అది వైట్ కలర్ అంతా మిక్స్డ్ అన్నట్టు.
అదే
అది ఒకటి ఇదో అడ్డమైంది వేస్తారు వాళ్ళు, బయట కొడతారు, అమ్ముతారు.
ఇది మక్క పిండి వరకు.
మక్క పిండి, జొన్న పిండి, ఆ పిండి ఈ పిండి అని చెప్పి అడ్డమైంది వేస్తారు అందులో. కానీ మనం ప్యూర్ మక్క పిండి ఇది. మీకు మక్కలు చూపిస్తాను, ప్యూర్ మక్క పిండి.
ఓకే సార్, ఈ మక్క పిండి కూడా మీరు ఎన్ని టైమ్స్ ఇస్తారు సార్? దానిలో మిక్స్ చేసి ఇస్తారా, సపరేట్ ఇస్తారా?
లేదు లేదు, దానిలో మిక్స్ చేసి మొత్తం కంబైండ్ కలిపి వేస్తామండి. రెండు ఎకరాలు మక్కలు వేస్తాండి, అంటే ఎక్కువ వేస్తాం, మిగతా అమ్మేస్తా. ఒక వంద డెబ్బై నుంచి ఎనభై సంచి ఉంచుకుంటా, ఎనభై నుంచి వంద వరకు అనుకో. సంవత్సరానికి నాకు వంద సంచులు అవుతాయి. వంద సంచులు స్టాక్ వేసుకొని మళ్ళీ పంట వేసినప్పుడు అమ్మేసుకుంటా, అవి ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి మాత్రం అట్లా ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటాను అటు, ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటాను.
స్టాక్ ఉంచుకుంటారు. ఇంకోటి సార్, సరే దానా ఓకే, మీరు మిషన్ కూడా తీసుకున్నారు, గడ్డి ఓకే, కుట్టి మిషన్ ఓకే, ఇవన్నీ ఓకే, డైరీ ఫామ్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి.
అవును
కానీ సెక్యూరిటీ అనేది కూడా ఇంపార్టెంట్. అంటే జాగ్రత్తగా మనం dairy farm మనం ఎక్కడున్నా వర్కర్స్ ఉన్నా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవునండి, అవును.
దానికోసం ఈ సీసీ కెమెరా లాంటిది ఏమైనా పెట్టించారా మీరు?
చూడండి, అక్కడ సీసీ కెమెరాలు మూడు సీసీ కెమెరాలు ఉంటాయండి. ఇక అక్కడ గేట్ వేసిన సరౌండింగ్ జాలి ప్రీకాస్ట్, ఇళ్ళకు రావడానికి అవకాశమే లేదు, మొత్తం గేట్ ఉన్నది, జాలి ఫెన్సింగ్ ప్రీకాస్ట్.
ఓకే,
సీసీ కెమెరాలు ఎప్పుడు మనకు ఆ బాటకు పెడతామండి, ఆ బాటకు ఎవరు వచ్చేది పోయేది మొత్తం కనబడుతుంది, ఇంట్లో ఎవరన్నా వచ్చేది పోయేది మొత్తం కనబడుతుంది. కనుక అది సెక్యూరిటీగా మనకు సీసీ కెమెరాలు ఉన్నాయండి.
సీసీ కెమెరాలు పెట్టారు. రెండు వందల గజాల్లో మనము దూడల కోసం సపరేటు కొంత పొల పొలం కేటాయించుకుని దాని చుట్టూ ఫెన్సింగ్ చేసినాను అన్నారు.
అవును.
ఎందుకు ఆ విధంగా ప్లాన్ చేసింది మీరు?
ఏమవుతుందండి అంటే మనం ఊరికే కట్టేసి కట్టేసి కట్టేస్తే దాంట్లో కాళ్ళకు రిల్లెలు వచ్చి అవి వచ్చి కొంచెం ఇబ్బంది, పొట్టలు వెళ్తున్నాయండి. మనం ఆ జాలి ఫెన్సింగ్ లేసి వాటిని విడిచిపెట్టినాం అనుకోండి, ఎప్పటికీ తింటూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, దాని ఇష్టం ఉన్నట్టు ఉన్న వరకల్లా ఈ పొట్ట అనేది కొంచెం తగ్గుతుంది అన్నట్టు, మరీ అంత వచ్చే అవకాశం లేకుంటుంది.
వాకింగ్ చేసినట్లు
వాకింగ్ చేసినట్టు మనిషి వాకింగ్ చేసిన మనిషి ఎట్లుంటాడు, చేయని మనిషి ఎట్లుంటాడు అనేది ఇది కూడా అంతే అన్నట్టు. అవి అవి ఇడిచిన తర్వాత అవి తిరుగుతూ ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి అన్నట్టు. అట్లా
వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తారు సార్?
ఏం లేదండి, సేమ్ దాంట్లో కు అన్నీ అవి వేసిన హౌజులు వేసిన హౌజుల్లో కుట్టేస్తా కుట్టేస్తాం, దానేస్తాం, తింటాయి. ఒక హౌజ్ ఏమో వాటర్కి వేసిన అందులో ఈ పైపు మోటార్ ఉంది కదండి, ఈ మోటార్ పైపు అందులో పెడతామంటే రోజు ఒకసారి నింపేస్తే అవే తాగుకుంటుంటాయి, అవే వింటుంటాయి. ఇంకా బ ఏ
సపరేటు దానికి కొంత స్పేస్ అనేది ఏం కాకుండా అంటే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతుంటాయి అక్కడనే,
అవే అడ్జస్ట్ అయితే అవే తింటే అవే, ఇంకా మనకి ఇబ్బందే లేదనుకోండి.
మీరు ఫ్రీగా వదిలేసారు వాటిని.
ఫ్రీగా వదిలేసినాము, డైలీ డైలీ పెండ తీసేస్తాం, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి.
ఓకే సార్, ఆవులతో dairy farm నిర్వహించడం అంటే కొంత ఇబ్బందే వాస్తవానికి కొన్ని రోగాలు వస్తాయి.
అవును,
ఇన్ని సంవత్సరాల్లో మీరు ఈ ఆవుల్లో గమనించిన ప్రాబ్లమ్స్ ఏమిటి? మీకు ఎక్కడ ఆ ప్రాబ్లమ్స్ ఎదురైనాయి? వాటిని ఎట్లా సాల్వ్ చేసుకున్నారు మీరు?
ఏం లేదండి, ప్రాబ్లం అనేది మనము ప్రతిరోజు మన ఇంటి మనిషి కంపల్సరీ ఉండాలండి. హండ్రెడ్ పర్సెంట్ రోజు ప్రతిరోజు చూసుకోవాలి. చూసుకోకుండా మనం మొత్తం జీతగాళ్ళ మీద వదిలిపెడితే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దాంట్లో నా ఆవులకైతే ఇబ్బంది రాలేదండి, ఇప్పటి వరకు రాలే. నేను మెయింటెనెన్స్ అట్లా మంచిగా చూసుకుంటున్నా, అన్నిటికీ అన్నీ పెడుతున్నాము కనుక మే ప్రాబ్లం అయితే రాలే నా ఆవులకు. ఇప్పుడు ఈ ఎనిమిది సంవత్సరాల్లో కూడా పెద్ద ప్రాబ్లం రాలే.
సీజన్లను బట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు వర్షాకాలం ఉంది, దీనికి ముందు మనం గాలికుంటూ వ్యాధులకు సంబంధించి ఇంజక్షన్స్ చేపిస్తాం. అట్లా మీరు చేపిస్తారా లేదా ఫ్రీగానే వదిలేస్తారా? ఏమేంటి?
నేను ఇప్పటి వరకు ఈ ఎనిమిది సంవత్సరాల్లో నా ఆవులకు ఇంజక్షన్ అనేది ఇప్పియలేదండి. ఇంజక్షన్ అనేది ఇప్పియలే నేను ఇప్పటి వరకు కూడా
అది ఈ హెచ్ఎఫ్ ఆవులకు అది సాధ్యమా సార్? ఖచ్చితంగా వస్తాయి కదా ప్రాబ్లమ్స్. ఇప్పుడు మిల్క్ ఫీవర్ అని వస్తాయి కదా.
నా ఆవులకు రాలేదు. వచ్చినప్పుడు ఇంజక్షన్ హండ్రెడ్ పర్సెంట్ వేయించుకోవాలండి, తప్పదు అది. హండ్రెడ్ పర్సెంట్ ముందు జాగ్రత్తగా ఎవరైనా వేయించుకోవాల్సిందే. నా ఆవిటికి రాలేదని చెప్పి నేను వేపియలేదండి. నా దాన్ని రాలే, ప్రాబ్లమే రాలేదు అసలు.
అంటే మీ దాంట్లో అసలు ఈ ప్రాబ్లమ్స్ రాలే ఎక్కడ. ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి మొత్తం క్రాస్
మొత్తం క్రాస్ అయ్యండి. ఇంజక్షన్లు ఇప్పించినాం కదా, ఈ డాక్టర్స్ వస్తారు కదా, చెమన్ ఇప్పించినాము, అవే మొత్తం ఆవులన్నీ అవే ఇప్పుడు.
సెమన్
అట్లా ఆవుల రేట్లు అయితే ఇప్పుడు కొంచెం అందుబాటులోనే ఉన్నాయి, అందుబాటులోనే ఉన్నాయి ఇప్పుడు అయితే.
అందుబాటులోనే ఉంది. ఓకే, ఇప్పుడు టోటల్గా ఎన్ని ఉన్నాయి సార్? దాంట్లో మనకు పాలు ఎన్ని ఇస్తున్నాయి, ఒట్టిపోయినవి ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని లీటర్లు పాలు పోస్తున్నారు?
నాకు ఇప్పుడు ఏడెనిమిది ఆవులు ఈయనైనాయి, కట్టినాయి ఏడెనిమిది ఉన్నాయండి. లేదా పది పదకొండు ఆవులేమో పాలు ఇచ్చేటివి ఉన్నాయి. అట్లా యాభై నుంచి అరవై లీటర్లు పోస్తామండి డైలీ, అరవై లీటర్లు అట్లా పోస్తాం.
ఎన్ని లీటర్లు పోస్తారు సార్? ఎక్కడ పోస్తారు?
ఒక పూటకు అరవై లీటర్లు ఇక్కడనే ఊళ్ళోనే పోస్తా.
ఊళ్ళోనే వస్తారు. ఎంత వస్తుంది sir per litre?
Per litre మనకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
అంటే ఈ మధ్య కాలంలో ఈ ఆవు పాలకు కూడా థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు వస్తుంది ఫ్యాట్ ఎస్ఎన్నప్పుడు బట్టి అంటున్నారు కదా, నిజమేనా?
లేదండి, తప్పది.
ఎంతవరకు వస్తుంది?
లేదండి, thirty five, thirty six, thirty seven ఇప్పటి వరకు అయితే దాటలేదు సార్. ఇప్పుడు ఈ మధ్య తగ్గింది.
థర్టీ సెవెన్
ఇంకా thirty four, thirty five, thirty six, thirty seven ఇంతకంటే ఎక్కువ వస్తలేదండి.
ఫార్టీ కూడా రాలే.
లే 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 రాలేదండి.
ఎక్కడ పోస్తారు మీరు? ఏ సెంటర్కి పోస్తారు?
సీడ్స్ ఫామ్, సీడ్స్ ఫామ్ అనేది కంపెనీకి మనం పాలు పోస్తాం.
సీడ్స్ పా దానికి పోస్తారు. బిల్లులు వస్తాయా సార్?
హండ్రెడ్ పర్సెంట్ వేస్తారండి కంపెనీ వాళ్ళు. నేను ఎనిమిది సంవ ఈ సంవత్సరం నేను పోసిన పర్సెంట్ కూడా ప్రతి నెల పన్నెండవ తారీఖు, రెండవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు. కంపెనీ అంటే కంపెనీ అండి, అది ఒక్క రోజు లేట్ కానియదు. టైం అంటే టైం టు టైం డబ్బులు వేస్తారండి కంపెనీ వాళ్ళు. వాళ్ళు
వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ఈ మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ వస్తాయా సార్?
వాళ్ళు వస్తాయి కానీ నేను తీసుకోనండి, నేను షాద్నగర్లో తీసుకొని వస్తా.
ఈ ఎనిమిది సంవత్సరాల్లో మీకు వీటికి వచ్చే రోగాల మీద పూర్తి అవగాహన ఉన్నదా?
ఇంచుమించు అంటే సిక్స్టీ పర్సెంట్ ఉందండి. ఏ వీటికి ఎట్లుంటుంది అని అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు అవగాహన ఉంటుంది, థర్టీ పర్సెంట్ లేకుంటుందండి. అట్లా పూర్తి నాకు అర్థం కానప్పుడు డాక్టర్ని పిలిపిస్తాం, ఆ ప్రాబ్లమ్స్ అయితే రాలే, వస్తే మాత్రం కొంత గుర్తుపడతాం మేము.
కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే మనకు అర్థం కాదు, వెంబడే డాక్టర్ పిలిపిస్తారు.
గుర్తుపట్టి మా దగ్గర పనిచేసే అబ్బాయి కూడా ఉన్నాడు, వానికి బాగా అనుభవం ఉంది. వాడు కూడా ఏలానా ఓలానా అని బట్టి చెప్తాడు, చెప్పి మంచిగా చేస్తాడు ఆవులను.
ఎంతమంది సార్ వర్క్ చేసేవాళ్ళు ఇక్కడ?
మా దగ్గర ఇద్దరు ఉన్నారండి, చూపి చూపిస్తాను.
ఇద్దరు. ఎంత ఒక్కరికి ఎంత సార్?
అంటే ఎయిటీన్ థౌజండ్ ఒక ఆయనకి ఇస్తా, ఇంకో టూ థౌజండ్ ఎక్స్ట్రా అవుతుంది ఆయనకు. ఆయనకు వన్ ట్వంటీ ఇస్తానండి, ఇయర్లీ వన్ ట్వంటీ ఇస్తా.
ఇయర్లీ లెక్కనే ఇస్తారు మీరు.
ఇయర్లీ మన అదనపు ఖర్చులు ఉంటాయండి, అలాగే ఇట్లే చిన్న చిన్నవి ఉంటాయి.
ఇంకా అదనపు ఖర్చులు ఏమైనా ఉంటాయా అవి కాకుండా? చిన్న చిన్నవి ఉంటాయి.
ఆయన మనకు దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మన దగ్గరకు వచ్చి. మధ్యలో ఒక సంవత్సరం పోయిండు, మళ్ళీ వచ్చిండు.
మళ్ళీ వచ్చింది.
వాళ్ళు మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఈయన కూడా మనకు ఒక రెండు సంవత్సరాలు అయిందండి, బీహార్ అతను.
Okay sir.
మంచిగా చేసుకుంటుండ్రు పని.
వర్కర్స్ అనేవాళ్ళు పర్ఫెక్టా సార్
నా దగ్గర పర్ఫెక్ట్ అండి, నా దగ్గర పర్ఫెక్ట్.
మీ దగ్గర? పర్ఫెక్ట్ అంటే ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నారు వాళ్ళ వల్ల కొంత ఇబ్బంది అవుతుందని.
ఉన్నాయి ఉన్నాయి ఇబ్బందులు కూడా ఉన్నాయండి, కొంతమంది సరిగా చేయరు. కానీ నా దగ్గర ఉన్న వాళ్ళు మా ఇద్దరికి ఇద్దరు కూడా చాలా మంచిగా చేస్తారు, చాలా మంచిగా చేస్తారు.
చాలామంది. ఇంకోసారి మీరు మిల్కింగ్ మిషన్ పెట్టి మొత్తం సెటప్ చేసినట్టున్నారు. పాలు తీయడం మీరు మిల్కింగ్ మిషన్తో తీస్తారా లేదా?
మొత్తం లేదండి, మొత్తం మిల్కింగ్ మిషన్తోనే తీస్తాం.
అంటే మిల్కింగ్ మిషన్తో తీస్తే కొన్ని రావంటారు కదా, నిజమేనా?
అంటే లాస్ట్ కొన్ని ఉంటాయండి, ఉన్న ఉదయానికి వస్తాయి కదా, మళ్ళీ వస్తాయి.
ఉదయానికి వస్తుంది.
అట్లా ఏం తీయం ఇక, లేదండి మళ్ళీ తీయనే తీయం మేము, మిషన్తో తీసి ఇక తీయం, మళ్ళీ మిషనే.
అవి మనం చేతులతో కూడా తీసే ప్రయత్నం. దూడల పెంపకంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే అది పుట్టినప్పటి నుంచి మామూలుగా అయితే అండ్లా పెట్టడం ఓకే, పుట్టినప్పటి నుంచి అండ్లా పెట్టేంత వరకు సర్టన్ ఏజ్ వస్తుంది కదా, అక్కడి వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవును. నేను పుట్టినప్పటి నుంచి మూడు నెలల వరకు అండి, ఆడలేగలు మూడు నెలల వరకు కూడా ఒక ఒక సన్ను మొత్తం అంటే లీటర్ పైన, లీటర్ నుంచి లీటర్న్నర పాలు దానికి సరిపోను చూసుకుంటాం మనం. ఇన్ని ఇన్ని పాలు ఇస్తుంటే ఒక్కొక్కటి లీటర్ ఫుల్గా దాపేస్తాం, దానికి సరిపోను మూడు నెలల వరకు సరిపోను పాలు ఇస్తాండి.
మూడు నెలల వరకు.
మూడు నెలల తర్వాత దాన స్టార్ట్ చేస్తామండి. దాన స్టార్ట్ చేసి మూడు నెలల తర్వాత తక్కువ చేస్తాం ఇక పాలు, తక్కువ చేసి తక్కువ చేసి అట్లా ఒక ఆరు నెలల వరకు కూడా మనం ఇస్తాం, కానీ పాలు ఇడవం అన్నట్టు. ఇక తర్వాత తక్కువ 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 చేసుకుంటా బంద్ చేస్తాం.
తర్వాత
బంద్ చేసి దాన అలవాటు చేస్తాం కదా, దాన గడ్డి అంతా అలవాటు అవుతాయి.
ఓకే
అవి తీసుకొని పోయి అందులో కొడుతామంటే అవే తినుకుంటూ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అవి మంచిగా అవుతాయి హెల్తీగా.
వీటికి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ బాగా రావాలంటే ఒట్టిగడ్డి కంపల్సరీ అంటారు కదా, మీరు ఒట్టిగడ్డి ఇస్తున్నారా ఇస్తలేరా? ఇప్పుడు మీ దగ్గర ఉన్నది కాకపోతే ఉన్న కొంతమంది ఇవ్వరు, అట్లా మీరు ఇస్తున్నారా ఇస్తలేరా?
ఉన్నది.
ఇస్తే దాంట్లో కలిపి కొడుతున్నారా?
దాంట్లో మనం మనము మిక్సింగ్ చేసి కొడతామండి. ఒటిగడ్డి దాంట్లో మిక్సింగ్ చేసి కొడుతున్నాం కనుక మనకు ముప్పై ఆరు రూపాయలు అట్లా పడుతున్నది. అది ఒటిగడ్డి పెట్టినా దానలు వేసినా ఇది కూడా పెట్టి మినరల్ మిక్చర్ కూడా పెట్టాలండి. పెడితే మనకు రేటు పెరుగుతుంది.
కొత్తగా రైతులు ఎవరైతే డైరీ ఫామ్లోకి వస్తున్నారో వాళ్ళకు ఇక్కడ సక్సెస్ కావడానికి స్పేస్ ఉందా సార్?
ఉందండి. ఇంటి వాళ్ళు ఉండాలి, చేసుకుంటే సక్సెస్ కావడానికి ఉన్నది ఉన్నది.
ఆవులో ఫస్ట్ లాక్టివేషన్ సెలెక్ట్ చేసుకోవాలన్నా, సెకండా థర్డా, లేదా కొత్తగా దూడలు పెంచుకుని dairy farm స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
దూడలను పెంచుకొని dairy farm చేస్తే కూడా కొంచెం ఇబ్బంది అండి. ఒక రెండు ఈతల ఆవులను అట్లా చూడాలి మనం. ఫస్ట్ ఈత ఆవును కాకుండా రెండో ఈత ఆవు నుంచి మనము కొన్ని కొనుక్కరావాలి. ఫస్ట్ నాలుగైదు ఆవులను తీసుకొని వచ్చి కొంచెం కొంచెం అనుభవం అవుతుంటుంది మనకు. చిన్న లేగలను ఫస్ట్ ఈత అప్పుడు ఇబ్బంది అవుతుంది మనకు, అట్లా అలవాటు లేకుంటుంది కాబట్టి.
అంటే అలవాటు లేకుంటుంది కాబట్టి.
కనుక రెండో ఈత అప్పటి నుంచి కొన్ని ఆవులు తెస్తుంటే చేస్తుంటే మనం చేస్తుంటే అవి అవి ప్రొడక్షన్తో మనకు పెరిగి వస్తుంటాయి కదా.
కాకపోతే ఫస్ట్ మాత్రమే దూడలతో స్టార్ట్ చేయొద్దు.
చేయొద్దు అండి ఫస్ట్
అదే కొంతమంది ఏం చేస్తారంటే దూడ తీసుకొచ్చి ఒక one year one and half year పెంచి సెమనిప్పించి ఆ విధంగా చేస్తుంటారు కదా సార్.
చేయొచ్చు అట్లా. కానీ అది అది అంత కొత్తగా వచ్చేటోళ్ళకి కొంచెం ఇబ్బందికరం అండి, అది ఇబ్బందికరం.
కొత్తగా వచ్చేటోళ్ళకి కొంచెం ఇబ్బంది. ఎనిమిది సంవత్సరాలు అంటే మీరు సక్సెస్ఫుల్లే అని నేను అనుకుంటున్నా. మీకు మంత్లీ అన్ని ఖర్చులు కూడా మీకు ఎంత మిగులుతాయి సార్?
నాకు ఒక ఫార్టీ థౌజండ్ అట్లా మిగులుతున్నాయండి.
ఫార్టీ థౌసండ్ అట్లా అన్ని ఖర్చులు
ఫార్టీ ఫార్టీ అంతే అండి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు వస్తున్నాయి.
ఫార్టీ ఫైవ్.
మిగతా అన్ని ఖర్చులు అవుతాయండి.
మీరు పదహారు గుంటలలో ఇదంతా సెట్ చేసుకున్నారు.
అవును,
ఒక ఐదు ఆవులతోనో లేదా పది ఆవులతోనో dairy farm స్టార్ట్ చేయాలనుకున్న raithu ఏ విధంగా సెట్ చేసుకుంటే బాగుంటుంది? దేనికి ఎంత పొలం కేటాయించాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ గడ్డికి ఎంత కేటాయించుకోవాలి, షెడ్కి ఎంత కేటాయించుకోవాలి, మన స్పేస్ ఎంత ఉంచుకోవాలి, మీ అనుభవం ప్రకారం చెప్పండి.
ఒక పదిహేను గుంటలు అయితే కంపల్సరీ ఉండాలండి. ఏది ఆవులకు షెడ్డుకు దీనికి దీనికి ఒక పదిహేను గుంటలు ఉండాలి. ఓ ఎకరా పొలం ఏమో గడ్డికి ఉండాలండి, సరిపోతుంది.
పర్ఫెక్ట్.
పదో పది ఆవులకు ఈజీగా సరిపోతుంది అండి, మెయింటైన్ చేసుకోవచ్చు, సరిపోతుంది.
ఆ గడ్డి కూడా మనకు స్టెప్ బై స్టెప్ ఇక్కడ కట్ చేస్తుంటే అక్కడ వస్తుంటుంది కాబట్టి మనకు సెట్ అయిపోతుంది.
సరిపో సరిపోతుంది, మస్తు మస్తు అవుతుంది అట్లా.
ఓకే. అంటే కొత్తగా స్టార్ట్ చేసే raithu, తెలియని raithu వచ్చిండు అనుకోండి డైరీ రంగంలో, ఆ raithu ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుందా, లేదా ఎవరన్నా మీలాంటి తెలిసిన రైతుల దగ్గరకు వచ్చి ఒక రెండు రోజులు ఉండి ఆ పాలు ఎట్లా తీస్తున్నారు ఏంది ఆ విధంగా చూసి నేర్చుకుంటే బాగుంటుందా, లేదా అనుభవం ఉంటేనే రావాలన్నా?
అవును అవును. ఇది ఎట్లా అండి అంటే కొంచెము చెప్తే వినేదానికంటే ఆవుల దగ్గరకు పోయి రెండు రోజులు చూడాలండి. ఒక్క షెడ్ దాని తర్వాత ఇంకో షెడ్డు ఇంకో షెడ్ అట్లా ఓ రెండు మూడు షెడ్ల దగ్గర పోవాలి. ఎవరెవరు ఏ రకంగా చేస్తున్నారు, ఎవరెవరు ఎట్లా పద్ధతి పాటిస్తున్నారు అనేది ఒక వారం రోజులు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే దాంట్లోకి అడుగు పెట్టాలండి. వాళ్ళు తెలియకుండా దబ్బున పోయి పెడితే లాస్ అవుతారు. ఈ టైంలో రావాలనుకుంటే మాత్రం తప్పకుండా షెడ్ వేసుకోవాలి. షెడ్ వేసుకొని ఇట్లా సెట్టింగ్ చేసుకొని ఆవులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆవులు తెచ్చుకొని మంచిగా గడ్డి పెట్టుకోవాలి ఫస్టే. అన్ని ఆవులు వచ్చే వరకల్లా గడ్డి రెడీ ఉండాలండి. ఆ విధంగా మనకు దానికి తీసుకురావడానికి కూడా ఒక చిన్న ట్రాక్టర్ ఉండాలి. ఇవన్నీ సెట్టింగ్ చేసుకొని వస్తే ఏం కాదండి, ఏం కాదు. ఇంటో ఇంటో అతను కంపల్సరీ ఉండాలి, ఇంటి అతను కంపల్సరీ ఉండాలండి.
ఇంటి అతను పంప. మీరు ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ మీరు ఒక్కరే వర్కర్స్ లేకుండా?
వర్కర్స్ లేకుండా నేను ఎప్పుడు చేయలేదండి. ఫస్ట్ నుంచి ఒక జీతగాడు ఉన్నాడు, ఆ పిల్లగాడు నాలుగేళ్ళు ఉన్నాడు.
వర్కర్స్ని పెట్టుకున్నారు
నాలుగేళ్ళ తర్వాత మా మైసయ్య వచ్చిండు. ఇక మైసయ్య అప్పటి నుంచి ఉన్నాడు, ఒక సంవత్సరం వెళ్ళిపోయిండు, మళ్ళీ వచ్చిండు.
కంటిన్యూగా.
ఇతను రెండు సంవత్సరాల బీఆర్ అతను ఆయన్నే ఉన్నాడు. పెద్దగా మనం వాళ్ళే చూసుకుంటారండి, పాలు పోసి వస్తారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఓ ధన్యవాదాలు సార్.